ప్రైజ్ the lord. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం.
నవంబర్
2025
సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈ రోజు దేవుని వాక్యవాగ్దానం జెకర్యా గ్రంథము 3వ అధ్యాయము 4వ వచనం. నేను నీ దోషమును పరిహరించి ప్రశస్తమైన వస్త్రములతో నిన్ను అలంకరించుచున్నాను అని సెలవిచ్చెను. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసుక్రీస్తుని రక్షకునిగా అంగీకరించి ఆయన మార్గంలో పయనించే వారిపై అపవాది శోధకుడు దాడి చేసి పాపమనే బురదను మకిలిని అంటించి శోధనలో పడివేస్తాడు. అంతేకాక దేవుని సన్నిధికి రాకుండా, ప్రార్థన చేసుకోకుండా దేవునికి దూరం చెయ్యాలని ప్రయత్నిస్తాడు. అయితే మనం దేవుని సన్నిధిలో దోషములను ఒప్పుకుని వేడుకుంటే ఆ పాపం అనే బురద వస్త్రములు తీసివేసి మన దోషములన్నిటినీ పరిహరించి ప్రశస్త వస్త్రములు ధరింపచేసి మహిమ కిరీటంతో అలంకరించి తన కుడి పార్శ్వమున కూర్చుండపెట్టుకుని కాయువాడు మన తండ్రి అయిన దేవుడు. కావున ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించి ఆయన ధరింపచేసే ప్రశస్త వస్త్రములను కాపాడుకునే ధన్యతను యేసుక్రీస్తు నామమున మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.
ప్రార్థన. మంచి గోధుమల వంటి వాక్య వాగ్దానములతో పోషిస్తున్న వ్యవసాయకుడైన యేసుక్రీస్తునాథా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నేడు మరొక పనులు ప్రారంభ దినమైన సోమవారమున సజీవులుగా ప్రవేశపెట్టి మంచి గోధుమల వంటి వాక్య వాగ్దానం అందించినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నేడు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ ప్రియ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డలకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డ యొక్క మనవిని ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనము కలిగించి దీవెనలు కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఈ పరిచర్య చేయుచున్న మాపై నీ ఆశీర్వాదములు, తలాంతులు, భాగ్యములు, స్వస్థతలు, గర్భఫలములు త్వరతగిన అనుగ్రహించమని వేడుకుంటూ ఏ అంశం మరచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తున్నాం. తగిన కాలమందు మంచి మేలు చేసే భాగ్యములతో మమ్ములను నింపమని వేడుకుంటున్నాము. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు నామమున మన జీవిత కాలంలో తగిన కాలము నుండి తప్పిపోక మంచి పంటలను కోసే ధన్యతను, సామర్థ్యమును మనెల్లరికూ అనుగ్రహించునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.
లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదను. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదను. ఇంతవరకు నా బ్రతుకులో నీవు చేసిన మేలకై, ఇంతవరకు నా బ్రతుకులో నీవు చేసిన మేలకై లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదను. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదను.